అందరికీ నమస్కారం. కార్తీక మాసం విజయవంతంగా పూర్తి చేసుకొని మార్గశిర మాసంలోకి ప్రవేశించాము. ఈ మార్గశిర మాసము మాసాలన్నిటిలోకి ఉత్కృష్టమైంది లేదా ఉన్నతమైంది అనేటువంటి చెప్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలోని మనకి స్కంద షష్ఠి లేదా సుబ్రహ్మణ్యేశ్వరుని షష్ఠి, తర్వాత గీతా జయంతి, దత్త జయంతి, తర్వాత ప్రధాన అనఘాష్టమి అనేటువంటి పూజలు చేస్తూ ఉంటాం. అయితే ఈ మాసంలో మనం ఎక్కువగా లక్ష్మికి మరియు విష్ణుమూర్తి ఆరాధనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. అలా లక్ష్మీ ఆరాధనలో మార్గశిర మాసంలో గురువారము లేదా లక్ష్మీవారము ఆ మహాలక్ష్మి ఆరాధన అనేటువంటి చేయాలి. లక్ష్మీకి జనరల్గా మనము శుక్రవారం పూజలు చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి అన్ని గురువారాల్లో మహాలక్ష్మి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే మన కుటుంబంలో వంశం వృద్ధి అవడము, తర్వాత లక్ష్మీ వృద్ధి అవడము, ఎటువంటి సమస్యలు లేకుండా మనం సాఫీగా జీవనం సాగించడం కోసం ఈ వ్రతం ఎంతో ఉత్తమమైనది. కాబట్టి గురువారం ప్రొద్దున్నే అందరూ లేవండి, చక్కగా ఈ పూజ చేసుకుంటాను అనేటువంటిది అమ్మవారికి చక్కగా నివేదించండి లేదా ప్రార్థించండి. తలంటి స్నానం అది చేసేసి పొద్దునంతా ఉపవాసం ఉండి లేదా పళ్ళు పాలు అవి తీసుకొని సాయంత్రం వేళ చక్కగా పీటను ఈ మాదిరిగా తయారు చేసుకోండి. దానిపైన అష్టదళ పద్మం వేసుకోండి. ఆ తర్వాత అమ్మవారి లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకోండి. నెక్స్ట్ ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెం లోపల బియ్యం పోసేసి దానిపైన ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ కలశం లోపల జనరల్గా రాగి నాణెము, తర్వాత ముత్యము, పగడము ఇవన్నీ వేసుకోవాలి. అవేవీ లేవు అని కనుక అనుకున్నట్లయితే చక్కగా పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షతలు అవన్నీ వేయండి. తర్వాత ఈ మాదిరిగా మామిడి కొమ్మను లోపల పెట్టేసి పైన కొబ్బరికాయలు పెట్టుకొని చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టేసుకోండి. తర్వాత ఆరాధన కోసం మిగతా సామాన్లంతా కూడా సిద్ధం చేసుకోండి. గణపతి పూజ ముందుగా చేసుకోవాలి. వీటన్నిటికన్నా ముందు దీపారాధన అనేటువంటిది చేసేసుకొని దీపారాధన చేసుకున్న తర్వాత అందరికీ అష్టదిక్పాలకులకి, ఇంద్రాది అష్టదిక్పాలకులకి, తర్వాత ఆదిత్యాది నవగ్రహ దేవతలకు నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ విధంగా గంట మోగించేసి దుష్ట రాక్షసులు అన్నీ పారదోలి స్వామివారి అమ్మవారి రాక కోసం ఆ ఘంటానాదం చేయండి. తర్వాత శుభ్రంగా దీపారాధన చేయండి. దీపారాధన చేసేసి అమ్మవారికి పసుపు, కుంకుమ, తర్వాత పువ్వులతోనే అలంకరించుకోండి. ఆ తర్వాత కేశవనామాలు చెప్పుకోండి. నెక్స్ట్ సంకల్పం చెప్పండి. ఆ సంకల్పంలో మీ గోత్రము, మీ పేరు, మీ మీ వారి పేరు, పిల్లల పేర్లు, వాళ్ళ అన్ని పేర్లు చెప్పుకొని మా యొక్క కుటుంబం యొక్క వృద్ధి కోసము లేదా సత్సంతానం కోసము లేదా అష్టలక్ష్మి కోసము, లక్ష్మీ ఐశ్వర్యం కోసం లేదా మంచి పిల్లలకి వృద్ధి లేదా చక్కటి చదువు రావడం కోసం, ఉద్యోగాలు రావడం కోసం అనేటువంటి మనసులో సంకల్పం చేసుకొని ఫస్ట్ గణపతిని ఆరాధన చేసుకోండి. పసుపు గణపతిని చేసుకోండి. తర్వాత షోడశోపచారాలతోని గణపతికి ఆరాధన చేసుకున్న తర్వాత గణపతిని ఈ విధంగా కొద్దిగా కదిలించుకోండి. కదిలించేసుకొని అప్పుడు అమ్మవారి ఆరాధనలోకి రండి. అమ్మవారి ఆరాధనలో కూడా ఆవాహనం, ఆసనం, పాద్యము, తర్వాత ఆచమన్యం అవన్నీ చేసుకున్న తర్వాత టెంకాయ చక్కగా కొట్టుకోండి. టెంకాయ చక్కగా కొట్టుకొని ఆ కొట్టుకున్నటువంటి నీళ్లతోని అమ్మవారికి చక్కగా స్నానం చేయించండి. తర్వాత శుద్ధోదకంతో స్నానం చేయించండి. తర్వాత పుష్పం, తర్వాత గంధము అవన్నీ ఇచ్చేసిన తర్వాత చక్కగా అమ్మవారికి మీకు వస్తే కనుక అధాంగ పూజ చేసుకోండి. లేదు అని అంటే అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకోండి. తర్వాత ధూపం పెట్టండి, దీపారాధన చూపించండి. తర్వాత చక్కగా మీరు కొట్టిన టెంకాయ కానీ లేదా పళ్ళు కానీ ఇంకేమైనా ఉన్నట్లయితే వాటన్నింటినీ కూడా చక్కగా అమ్మవారికి నివేదన చేయండి. నివేదన చేసేసి తాంబూలం అది ఆ విధంగా సమర్పించుకోండి. తాంబూలం సమర్పించుకున్న తర్వాత నీరాజనం ఇవ్వండి. మీకు వచ్చినటువంటి పాట లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రే మహాలక్ష్మీ రావే మా ఇంటికి అంటూ చక్కగా పాటలు పాడుకోండి. పాటలు పాడుకున్న తర్వాత మంత్రపుష్పం చెప్పండి. తర్వాత అమ్మవారికి సంబంధించినటువంటి కథ ఉంది, పుస్తకాలు లభ్యమవుతాయి, ఆ కథను చదువుకోండి. లేదు అంటే మామూలుగా అయినా ఈ విధంగా పూజ అనేటువంటిది చేసుకొని ఆ రాత్రికి చక్కగా భోజనం చేసేసి తెల్లవారి పొద్దున మళ్ళీ దీపారాధన చేసుకొని నెక్స్ట్ సాయంత్రం వేళ మళ్ళీ ఆ కలశంలో ఉండేటువంటి బియ్యము అవన్నీ తీసుకొని ఆ టెంకాయ పక్కన పెట్టుకొని నెక్స్ట్ గురువారంకి కూడా మళ్ళీ అదే విధంగా వాడుకోండి. ఈ సంవత్సరం మనకు 4 గురువారాలు వచ్చాయి. ఈ 4 గురువారాల్లో 4వ గురువారం రోజు మీకు ఒక 5 ముత్తైదులు కానీ లేదా మీకు తోచినంత మందిని అయితే కన్న ముత్తైదుల్లో లేదా ముత్తైదుల్లో పిలుచుకొని చక్కగా పువ్వు, పండు, తాంబూలం అవన్నీ ఇచ్చేసి చక్కగా ఆ తర్వాత వచ్చేటువంటి శుక్రవారము ఈ యొక్క బియ్యాన్ని వండేసి పరమాన్నాన్ని అమ్మవారికి నివేదన చేసుకోండి. అయితే ఏమైనా నియమాలు ఉన్నాయా అని అంటే ఏ రకమైనటువంటి నియమం లేదు. కొద్దిగా బ్రహ్మచర్యం పాటించేటువంటి ప్రయత్నం చేయండి. మాంసాహారం ఆ ఒక్కరోజు తినకుండా ఉండండి. ఈ విధంగా లక్ష్మీ ఆరాధన చేసుకొని మీరందరూ కూడా ఆ యొక్క లక్ష్మీ అనుగ్రహానికి పాత్రలవుతారనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను.